రఘురామ్ ఇంకా స్పృహలోకి రాకపోవడంతో జానకి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే హాస్పిటల్కి వచ్చిన రామ, ఆద్య ఇద్దరు జానకికి ధైర్యం చెప్తూ ఉంటారు. అయ్యో మీ నాన్నని ఈ పరిస్థితుల్లో చూడలేకపోతున్నాను అని జానకి చాలా ఏడుస్తూ ఉంటుంది. అమ్మా ఏడవకమ్మా, నాన్నకి ఏమీ కాదమ్మా, మనం కాపాడుకుందామమ్మా, నాన్న త్వరలోనే కోలుకుంటారు అని రామ ధైర్యం చెప్తూ ఉంటుంది. అయితే ప్రభాస్ అస్మిత ప్లాన్ ప్రకారం కొంతమంది రౌడీలు రఘురాం ప్రాణాలు తీయడానికి హాస్పిటల్కి వస్తారు. రామ అక్కడే ఉండి కొంతమంది రౌడీలు వీళ్ళని గమనించుకుంటూ ఎవరు లేని టైంలో రఘురాం దగ్గరికి వెళ్ళి ప్రాణాలు తీయడానికి మొత్తం చుట్టుపక్కల చూసుకుంటూ ఉంటారు. అయితే రామలక్ష్మి ఆద్య వాళ్ళని ముందే పసిగట్టేసి రఘురామ్ని ఎలాగైనా సరే కాపాడుకోవాలి అని రామ అయితే హాకీ బ్యాట్ పట్టుకొని ఆ రౌడీలని కుమ్మేస్తూ ఉంటుంది. ఆద్య చాలా స్టైల్గా కుర్చీలో కూర్చొని వాళ్ళందరినీ కూడా కొడుతూ ఉంటుంది. అలా రామలక్ష్మి ఆద్య ఇద్దరు కూడా చా ప్లాన్ ప్ర ప్లాన్ ప్రకారం రౌడీలందరినీ అక్కడ నుండి తరిమేస్తారు. రఘురామ్ని కాపాడుకుంటారు.